హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైల్వే టికెట్లపై మారిన కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ ముప్పై లక్షల నెట్వర్క్లతో ప్రపంచంలోనే నాలుగో స్థానంలో నిలిచిన భారతీయ రైల్వే ఎప్పటికప్పుడు తన నియమ నిబంధనలను మారుస్తూ ఉంటుంది. ప్రయాణికులకు సౌలభ్యంగా ఉండేలా వాటిని తీసుకొస్తూ ఉంటుంది. ఇక తాజాగా ఈ నెల ఒకటో తేదీ నుంచి టికెట్ల బుకింగ్ సమయాన్ని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. రైల్వేకు సంబంధించిన అధికారిక ఐఆర్సీటీసీ యాప్తో పాటు ప్రైవేటు టికెట్ బుకింగ్ యాప్స్ ద్వారా రెండు గంటల ముందుగానే టికెట్లను బుక్ చేసుకోవచ్చు. గతంలో కంటే రెండు గంటలు అదనంగా అయితే ఇచ్చారు. ఇక గతంలో ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు టికెట్లు బుక్ చేసుకునే సౌలభ్యం ఉండగా, కొత్తగా ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇక తాత్కాలిక టికెట్ల బుకింగ్స్కు సంబంధించి ఎటువంటి మార్పులు అయితే చేయలేదు, ఇవి మామూలుగానే ఉన్నాయి. అలాగే క్యాన్సిలేషన్ ఛార్జీల్లో కూడా మార్పులు చేయలేదు. ఐఆర్సిటీసీ యాప్ సైటు ద్వారా టికెట్లు బుక్ చేసుకుంటే అతి తక్కువ ఖర్చు అవుతుంది. అలా కాకుండా ప్రైవేటు యాప్స్ ద్వారా టికెట్లు బుక్ చేసుకుంటే ఛార్జీలు ఎక్కువగా పడుతున్నాయి. Convenience fee, agent service charge, అలాగే పేమెంట్ గేట్వే ఛార్జీల లాంటివి చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఇలాంటి సమయంలో వాటికి ఎక్కువ మొత్తంలో డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పటికే కొంతమంది ప్రైవేటు కంపెనీ యాప్స్ ద్వారానే టికెట్లు బుక్ చేసుకుంటున్నారు. ఇక వీరందరినీ ఐఆర్సిటీసీ వైపు మళ్లించాలనే లక్ష్యంతో రైల్వే బోర్డు ఉంది. వీటి ద్వారా టికెట్ బుక్ చేసుకుంటే వీటికి ఐఆర్సిటీసీ ద్వారా బుక్ చేసుకునే టికెట్కు నూట యాభై వరకు తేడా ఉంటుంది. ఇక వీటి ద్వారా టికెట్లు బుక్ చేసుకోవటం అనేది తేలికగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో చాలామంది ఇటువైపు మొగ్గు చూపుతున్నారు. ఐఆర్సిటీసీ యాప్లో క్యాప్చా నమోదు చేసే సమయంలో తప్పులు పడడంతో సమయం ఎక్కువగా పడుతుంది. అయితే ఐఆర్సిటీసీ యాప్ ద్వారా టికెట్లు బుక్ చేసుకుంటే ఎంత సౌలభ్యం ఉంటుంది, ఎంత నగదు మిగులుతుంది అనే విషయాలపై ప్రయాణికుల్లో అవగాహన తీసుకొచ్చేందుకు రైల్వే బోర్డు చర్యలు తీసుకుంటుంది.